ఇట్లా వస్తారు బా, ఎందుకు మెడకలు
తీసుకున్నాడు, పక్కకు కూర్చోండి.
కూర్చోండి.
అన్నా, అన్నా, ఒక నిమిషం ప్లీజ్.
కొంచెం పెట్టండి.
ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 654 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకిలతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. దానికి ఏమైనా
మరో టీడీపీ నాయకుడి ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా ఇన్స్పెక్టర్ ఒక రెండు దేవాల వాళ్ళ టీము మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసమే జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాము.
టోటల్ ఎంత సార్?
40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీని వర్త్.
సార్ ఎన్ని గ్రాములు సార్?
540 గ్రాములు పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్ మన సబ్ డివిజన్ పరిధి.
నా పేరు రామ్మూర్తి నాయుడు. పలమనేరు టౌన్లో రాధా బంగ్లాలో కాపురం ఉంటున్నాను. మేము తరచూ బెంగళూరుకు వెళ్తుండడం వల్ల సీసీ కెమెరాలు పెట్టలేకపోవడం వల్ల, లాకర్లో గోల్డ్ పెట్టలేకపోవడం వల్ల ఈ మంత్ 30 తారీఖు అంటే శనివారం రాత్రి జరిగింది. ఆ తర్వాత ఆదివారం 1 గంటకు వచ్చి మా అమ్మాయి కనుక్కొని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మురళీధర్ సార్ గారి ఆధ్వర్యంలో, మన చిత్తూరు క్రైమ్ బ్రాంచ్ సార్ ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనలతో మన దేవరాజు గారు, మన ఏఎస్ఐ పళని, మన శ్రీనివాస సార్ గారు అందరూ కూడా చాలా కష్టపడి, ఒకరు ఇద్దరు కాదు, దాదాపు దీని కింద ఒక 30 నుంచి 40 మంది వర్క్ చేసి ఉంటారు నా నమ్మకము. ఎందుకంటే రాత్రింబవళ్ళు వాళ్ళు నిద్రపోకుండా ఎప్పుడు కూడా కానీ మనం నమ్మాల పోలీసులు అంతే. నేను నా చరిత్రలో నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ఎన్నో కేసులు చూసినాను, మర్డర్ కేసులు కానీ దొంగతనాలు కానీ కూడా ఎన్నో చూసినాను. బట్ దీనిపైన నాకు కూడా కాన్ఫిడెంట్ లేదు, దొరుకుతుందా దొరకదని కాన్ఫిడెంట్ లేదు. పూర్తి నమ్మకం పెట్టి మంచిగా ధైర్యం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడాల్సిన పని లేదు, మేము ఉన్నాము, మేము చేస్తాము, ఏం నేను అసలు నేను పట్టుకొని తీరుతానన్న డిఎస్పీ గారు సేమ్ అదే వాడు చెప్పినారు మన సిఐ గారు. ఎందుకంటే మాకు ఛాలెంజ్, పలమనేరులో ఇది రెండో తెప్టు, 100% మేము చేస్తామని చెప్పి అదేవిధంగా చెప్పిన విధంగా చాలా కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి వర్క్ చేసి ఏమైతే మా గోల్డ్ పోయిందో పిన్ టు పిన్ ఒకే ఒక గ్రామ్ కూడా అర్ధ గ్రామ్ కూడా తక్కువ లేకుండా ప్రతి వస్తువు మాకు అన్ని రికవర్ చేయించిన దానికి చాలా చాలా వాళ్ళకి రుణపడి ఉంటాము. చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే మా అమ్మాయి పెళ్లి కోసం ఇది కొనుక్కొని పెట్టుకున్నాం మేము కూడా, లేకపోతే మేము కూడా ఇంట్లో అంత గోల్డ్ పెట్టేవాళ్ళం కూడా కాదు, పెట్టిన అవసరం కూడా లేదు. పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా, వస్తా పోతూ ఉంటారని అనే ఉద్దేశంతో పెట్టినాము. కాబట్టి నేను కూడా దయచేసి చెప్పడం ఏమంటే, నేను ఇట్లా తెలియకుండా దెబ్బతిన్నాను కాబట్టి అందరూ కూడా దయచేసి లాకర్లో పెట్టుకొని కెమెరాలు కూడా పెట్టుకోండి. నేను కూడా ఇప్పుడు అన్ని కెమెరాలు పెట్టుకున్నాను, లాకర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. మనం తెలుసుకోవాల్సింది అది ఒకటే. డిఎస్పీ గారికి, సిఐ గారికి, మన టీం ఎంటైర్ టీంకి చేతులెత్తి నమస్కరించి చాలా కృతజ్ఞతలు అయి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
క్రైమ్ వర్క్లో కూడా తను ఎంతోధికంగా చేసినాడు. 1 మంత్ కూడా పూర్తి చేసుకోలేదు. ఈ విషయాన్ని ఏమైతే చెప్తామో దాన్ని చెప్పిన దాకా మరింత ఎఫెక్టివ్గా పకడ్బందీగా ప్రతి విషయాన్ని పరిగణన తీసుకునే కారణం విషయాన్ని అతను కూడా అభినందిస్తున్నాను. Is the main pillar. ఉన్న 4 పిల్లర్లు తను ఒకడు. వాళ్ళ ఇంటి వరకు వీళ్ళు కంటిన్యూ 24 వన్ డే కూడా లీవ్ పెట్టుకోకుండా పర్మిషన్ కూడా లేకోకుండా వీళ్ళ టీం మొత్తం పనిచేస్తుంది. కంగ్రాచులేషన్స్. రండి వచ్చేయండి. వేణు నుంచి మాకు సహాయపడిన వాళ్ళు అంజీ ఇతను కూడా రౌండ్ దగ్గర వర్క్ చేస్తూనే ఉన్నాడు.
శివ.
గురురాజ్ అండ్ శంకరయ్య. ఓకే.